తీవ్ర చర్యగా పేర్కొన్నారు. భారత్ పాకిస్తాన్ టిట్ ఫర్ టాట్ విధానంలో వ్యవహరిస్తున్న. నమస్తే. నమస్తే. పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై భారత్ నిర్వహించిన మెరుపు దాడులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు స్పందించారు. అది చాలా తీవ్ర చర్యగా పేర్కొన్నారు. భారత్ పాకిస్తాన్ టిట్ ఫర్ టాట్ విధానంలో వ్యవహరిస్తున్నారని తెలిపారు. ఇరు పక్షాలతో తనకు మంచి సంబంధాలున్నాయని, సమస్య శాంతిపూరితంగా ముగిసిపోవాలని ఆశిస్తున్నట్లు చెప్పారు. అవసరమైతే ఈ వివాదం పరిష్కారానికి తన వంతు సహాయం చేస్తానని ట్రంప్ గారు వెల్లడించారు.
The war in India and Pakistan. What's your position?
Oh, it's so terrible. My position is I get along with both. I know both very well, and I want to see them work it out. I want to see them stop. And hopefully they can stop now. They've gone tit for tat, so hopefully they can stop now. But I know both. We get along with both the countries very well, good relationships with both, and I want to see it stop. And if I can do anything to help, I will be there.
నమస్తే. రాష్ట్ర ప్రభుత్వం గెస్ట్ లెక్చరర్లపై వరాల జల్లు కురిపించింది. ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో పనిచేస్తున్న గెస్ట్ లెక్చరర్ల జీతాలు పెంపునకు ఆమోదం తెలిపింది. ప్రస్తుతం గంటకు రూపాయి 150 చొప్పున నెలకు గరిష్టంగా రూపాయి 10,000 ఇవ్వాలనే నిబంధన ఉండింది. దాన్ని గంటకు రూపాయి 375 చొప్పున గరిష్టంగా నెలకు రూపాయి 27,000 ఇచ్చేందుకు ఆమోదం తెలిపింది. మరోవైపు 3,572 మంది ఒప్పంద అధ్యాపకుల సర్వీసును 2026 ఏప్రిల్ వరకు పునరుద్ధరిస్తూ విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసినట్లు సమాచారం. నమస్తే. పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై భారత్ నిర్వహించిన మెరుపు దాడులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు స్పందించారు. అది చాలా తీవ్ర చర్యగా పేర్కొన్నారు. భారత్ పాకిస్తాన్ టిట్ ఫర్ టాట్ విధానంలో వ్యవహరిస్తున్నారని తెలిపారు. ఇరు పక్షాలతో తనకు మంచి సంబంధాలున్నాయని, సమస్య శాంతిపూరితంగా ముగిసిపోవాలని ఆశిస్తున్నట్లు చెప్పారు. అవసరమైతే ఈ వివాదం పరిష్కారానికి తన వంతు సహాయం చేస్తానని ట్రంప్ గారు వెల్లడించారు.
The war in India and Pakistan. What's your position?
Oh, it's so terrible. My position is I get along with both. I know both very well, and I want to see them work it out. I want to see them stop. And hopefully they can stop now. They've gone tit for tat, so hopefully they can stop now. But I know both. We get along with both the countries very well, good relationships with both, and I want to see it stop. And if I can do anything to help, I will be there.
నమస్తే. రాష్ట్ర ప్రభుత్వం గెస్ట్ లెక్చరర్లపై వరాల జల్లు కురిపించింది. ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో పనిచేస్తున్న గెస్ట్ లెక్చరర్ల జీతాలు పెంపునకు ఆమోదం తెలిపింది. ప్రస్తుతం గంటకు రూపాయి 150 చొప్పున నెలకు గరిష్టంగా రూపాయి 10,000 ఇవ్వాలనే నిబంధన ఉండింది. దాన్ని గంటకు రూపాయి 375 చొప్పున గరిష్టంగా నెలకు రూపాయి 27,000 ఇచ్చేందుకు ఆమోదం తెలిపింది. మరోవైపు 3,572 మంది ఒప్పంద అధ్యాపకుల సర్వీసును 2026 ఏప్రిల్ వరకు పునరుద్ధరిస్తూ విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసినట్లు సమాచారం. నమస్తే. పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై భారత్ నిర్వహించిన మెరుపు దాడులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు స్పందించారు. అది చాలా తీవ్ర చర్యగా పేర్కొన్నారు. భారత్ పాకిస్తాన్ టిట్ ఫర్ టాట్ విధానంలో వ్యవహరిస్తున్నారని తెలిపారు. ఇరు పక్షాలతో తనకు మంచి సంబంధాలున్నాయని, సమస్య శాంతిపూరితంగా ముగిసిపోవాలని ఆశిస్తున్నట్లు చెప్పారు. అవసరమైతే ఈ వివాదం పరిష్కారానికి తన వంతు సహాయం చేస్తానని ట్రంప్ గారు వెల్లడించారు.
The war in India and Pakistan. What's your position?
Oh, it's so terrible. My position is I get along with both. I know both very well, and I want to see them work it out. I want to see them stop. And hopefully they can stop now. They've gone tit for tat, so hopefully they can stop now. But I know both. We get along with both countries very well, good relationships with both, and I want to see it stop. And if I can do anything to help, I will be there.
నమస్తే. రాష్ట్ర ప్రభుత్వం గెస్ట్ లెక్చరర్లపై వరాల జల్లు కురిపించింది. ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో పనిచేస్తున్న గెస్ట్ లెక్చరర్ల జీతాలు పెంపునకు ఆమోదం తెలిపింది. ప్రస్తుతం గంటకు రూపాయి 150 చొప్పున నెలకు గరిష్టంగా రూపాయి 10,000 ఇవ్వాలనే నిబంధన ఉండింది. దాన్ని గంటకు రూపాయి 375 చొప్పున గరిష్టంగా నెలకు రూపాయి 27,000 ఇచ్చేందుకు ఆమోదం తెలిపింది. మరోవైపు 3,572 మంది ఒప్పంద అధ్యాపకుల సర్వీసును 2026 ఏప్రిల్ వరకు పునరుద్ధరిస్తూ విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసినట్లు సమాచారం.
నమస్తే. పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై భారత్ నిర్వహించిన మెరుపు దాడులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు స్పందించారు. అది చాలా తీవ్ర చర్యగా పేర్కొన్నారు. భారత్ పాకిస్తాన్ టిట్ ఫర్ టాట్ విధానంలో వ్యవహరిస్తున్నారని తెలిపారు. ఇరు పక్షాలతో తనకు మంచి సంబంధాలున్నాయని, సమస్య శాంతిపూరితంగా ముగిసిపోవాలని ఆశిస్తున్నట్లు చెప్పారు. అవసరమైతే ఈ వివాదం పరిష్కారానికి తన వంతు సహాయం చేస్తానని ట్రంప్ గారు వెల్లడించారు.
The war in India and Pakistan. What's your position?
Oh, it's so terrible. My position is I get along with both. I know both very well, and I want to see them work it out. I want to see them stop. And hopefully they can stop now. They've gone tit for tat, so hopefully they can stop now. But I know both. We get along with both the countries very well, good relationships with both, and I want to see it stop. And if I can do anything to help, I will be there.
నమస్తే. రాష్ట్ర ప్రభుత్వం గెస్ట్ లెక్చరర్లపై వరాల జల్లు కురిపించింది. ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో పనిచేస్తున్న గెస్ట్ లెక్చరర్ల జీతాలు పెంపునకు ఆమోదం తెలిపింది. ప్రస్తుతం గంటకు రూపాయి 150 చొప్పున నెలకు గరిష్టంగా రూపాయి 10,000 ఇవ్వాలనే నిబంధన ఉండింది. దాన్ని గంటకు రూపాయి 375 చొప్పున గరిష్టంగా నెలకు రూపాయి 27,000 ఇచ్చేందుకు ఆమోదం తెలిపింది. మరోవైపు 3,572 మంది ఒప్పంద అధ్యాపకుల సర్వీసును 2026 ఏప్రిల్ వరకు పునరుద్ధరిస్తూ విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసినట్లు సమాచారం. నమస్తే. పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై భారత్ నిర్వహించిన మెరుపు దాడులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు స్పందించారు. అది చాలా తీవ్ర చర్యగా పేర్కొన్నారు. భారత్ పాకిస్తాన్ టిట్ ఫర్ టాట్ విధానంలో వ్యవహరిస్తున్నారని తెలిపారు. ఇరు పక్షాలతో తనకు మంచి సంబంధాలున్నాయని, సమస్య శాంతిపూరితంగా ముగిసిపోవాలని ఆశిస్తున్నట్లు చెప్పారు. అవసరమైతే ఈ వివాదం పరిష్కారానికి తన వంతు సహాయం చేస్తానని ట్రంప్ గారు వెల్లడించారు.
The war in India and Pakistan. What's your position?
Oh, it's so terrible. My position is I get along with both. I know both very well, and I want to see them work it out. I want to see them stop. And hopefully they can stop now. They've gone tit for tat, so hopefully they can stop now. But I know both. We get along with both the countries very well, good relationships with both, and I want to see it stop. And if I can do anything to help, I will be there.
నమస్తే. రాష్ట్ర ప్రభుత్వం గెస్ట్ లెక్చరర్లపై వరాల జల్లు కురిపించింది. ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో పనిచేస్తున్న గెస్ట్ లెక్చరర్ల జీతాలు పెంపునకు ఆమోదం తెలిపింది. ప్రస్తుతం గంటకు రూపాయి 150 చొప్పున నెలకు గరిష్టంగా రూపాయి 10,000 ఇవ్వాలనే నిబంధన ఉండింది. దాన్ని గంటకు రూపాయి 375 చొప్పున గరిష్టంగా నెలకు రూపాయి 27,000 ఇచ్చేందుకు ఆమోదం తెలిపింది. మరోవైపు 3,572 మంది ఒప్పంద అధ్యాపకుల సర్వీసును 2026 ఏప్రిల్ వరకు పునరుద్ధరిస్తూ విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసినట్లు సమాచారం. నమస్తే. పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై భారత్ నిర్వహించిన మెరుపు దాడులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు స్పందించారు. అది చాలా తీవ్ర చర్యగా పేర్కొన్నారు. భారత్ పాకిస్తాన్ టిట్ ఫర్ టాట్ విధానంలో వ్యవహరిస్తున్నారని తెలిపారు. ఇరు పక్షాలతో తనకు మంచి సంబంధాలున్నాయని, సమస్య శాంతిపూరితంగా ముగిసిపోవాలని ఆశిస్తున్నట్లు చెప్పారు. అవసరమైతే ఈ వివాదం పరిష్కారానికి తన వంతు సహాయం చేస్తానని ట్రంప్ గారు వెల్లడించారు.
The war in India and Pakistan. What's your position on that?
Oh, it's so terrible. My position is I get along with both. I know both very well, and I want to see them work it out. I want to see them stop. And hopefully they can stop now. They've gone tit for tat, so hopefully they can stop now. But I know both. We get along with both the countries very well, good relationships with both, and I want to see it stop. And if I can do anything to help, I will be there.
నమస్తే. రాష్ట్ర ప్రభుత్వం గెస్ట్ లెక్చరర్లపై వరాల జల్లు కురిపించింది. ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో పనిచేస్తున్న గెస్ట్ లెక్చరర్ల జీతాలు పెంపునకు ఆమోదం తెలిపింది. ప్రస్తుతం గంటకు రూపాయి 150 చొప్పున నెలకు గరిష్టంగా రూపాయి 10,000 ఇవ్వాలనే నిబంధన ఉండింది. దాన్ని గంటకు రూపాయి 375 చొప్పున గరిష్టంగా నెలకు రూపాయి 27,000 ఇచ్చేందుకు ఆమోదం తెలిపింది. మరోవైపు 3,572 మంది ఒప్పంద అధ్యాపకుల సర్వీసును 2026 ఏప్రిల్ వరకు పునరుద్ధరిస్తూ విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసినట్లు సమాచారం.
నమస్తే. పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై భారత్ నిర్వహించిన మెరుపు దాడులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు స్పందించారు. అది చాలా తీవ్ర చర్యగా పేర్కొన్నారు. భారత్ పాకిస్తాన్ టిట్ ఫర్ టాట్ విధానంలో వ్యవహరిస్తున్నారని తెలిపారు. ఇరు పక్షాలతో తనకు మంచి సంబంధాలున్నాయని, సమస్య శాంతిపూరితంగా ముగిసిపోవాలని ఆశిస్తున్నట్లు చెప్పారు. అవసరమైతే ఈ వివాదం పరిష్కారానికి తన వంతు సహాయం చేస్తానని ట్రంప్ గారు వెల్లడించారు.
The war in India and Pakistan. What's your position?
Oh, it's so terrible. My position is I get along with both. I know both very well, and I want to see them work it out. I want to see them stop. And hopefully they can stop now. They've gone tit for tat, so hopefully they can stop now. But I know both. We get along with both the countries very well, good relationships with both, and I want to see it stop. And if I can do anything to help, I will be there.
నమస్తే. రాష్ట్ర ప్రభుత్వం గెస్ట్ లెక్చరర్లపై వరాల జల్లు కురిపించింది. ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో పనిచేస్తున్న గెస్ట్ లెక్చరర్ల జీతాలు పెంపునకు ఆమోదం తెలిపింది. ప్రస్తుతం గంటకు రూపాయి 150 చొప్పున నెలకు గరిష్టంగా రూపాయి 10,000 ఇవ్వాలనే నిబంధన ఉండింది. దాన్ని గంటకు రూపాయి 375 చొప్పున గరిష్టంగా నెలకు రూపాయి 27,000 ఇచ్చేందుకు ఆమోదం తెలిపింది. మరోవైపు 3,572 మంది ఒప్పంద అధ్యాపకుల సర్వీసును 2026 ఏప్రిల్ వరకు పునరుద్ధరిస్తూ విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసినట్లు సమాచారం. నమస్తే. పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై భారత్ నిర్వహించిన మెరుపు దాడులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు స్పందించారు. అది చాలా తీవ్ర చర్యగా పేర్కొన్నారు. భారత్ పాకిస్తాన్ టిట్ ఫర్ టాట్ విధానంలో వ్యవహరిస్తున్నారని తెలిపారు. ఇరు పక్షాలతో తనకు మంచి సంబంధాలున్నాయని, సమస్య శాంతిపూరితంగా ముగిసిపోవాలని ఆశిస్తున్నట్లు చెప్పారు. అవసరమైతే ఈ వివాదం పరిష్కారానికి తన వంతు సహాయం చేస్తానని ట్రంప్ గారు వెల్లడించారు.
The war in India and Pakistan. What's your position?
Oh, it's so terrible. My position is I get along with both. I know both very well, and I want to see them work it out. I want to see them stop. And hopefully they can stop now. They've gone tit for tat, so hopefully they can stop now. But I know both. We get along with both the countries very well, good relationships with both, and I want to see it stop. And if I can do anything to help, I will be there.
నమస్తే. రాష్ట్ర ప్రభుత్వం గెస్ట్ లెక్చరర్లపై వరాల జల్లు కురిపించింది. ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో పనిచేస్తున్న గెస్ట్ లెక్చరర్ల జీతాలు పెంపునకు ఆమోదం తెలిపింది. ప్రస్తుతం గంటకు రూపాయి 150 చొప్పున నెలకు గరిష్టంగా రూపాయి 10,000 ఇవ్వాలనే నిబంధన ఉండింది. దాన్ని గంటకు రూపాయి 375 చొప్పున గరిష్టంగా నెలకు రూపాయి 27,000 ఇచ్చేందుకు ఆమోదం తెలిపింది. మరోవైపు 3,572 మంది ఒప్పంద అధ్యాపకుల సర్వీసును 2026 ఏప్రిల్ వరకు పునరుద్ధరిస్తూ విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసినట్లు సమాచారం. నమస్తే. పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై భారత్ నిర్వహించిన మెరుపు దాడులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు స్పందించారు. అది చాలా తీవ్ర చర్యగా పేర్కొన్నారు. భారత్ పాకిస్తాన్ టిట్ ఫర్ టాట్ విధానంలో వ్యవహరిస్తున్నారని తెలిపారు. ఇరు పక్షాలతో తనకు మంచి సంబంధాలున్నాయని, సమస్య శాంతిపూరితంగా ముగిసిపోవాలని ఆశిస్తున్నట్లు చెప్పారు. అవసరమైతే ఈ వివాదం పరిష్కారానికి తన వంతు సహాయం చేస్తానని ట్రంప్ గారు వెల్లడించారు.
The war in India and Pakistan. What's your position?
Oh, it's so terrible. My position is I get along with both. I know both very well, and I want to see them work it out. I want to see them stop. And hopefully they can stop now. They've gone tit for tat, so hopefully they can stop now. But I know both. We get along with both countries very well, good relationships with both, and I want to see it stop. And if I can do anything to help, I will be there.
నమస్తే. రాష్ట్ర ప్రభుత్వం గెస్ట్ లెక్చరర్లపై వరాల జల్లు కురిపించింది. ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో పనిచేస్తున్న గెస్ట్ లెక్చరర్ల జీతాలు పెంపునకు ఆమోదం తెలిపింది. ప్రస్తుతం గంటకు రూపాయి 150 చొప్పున నెలకు గరిష్టంగా రూపాయి 10,000 ఇవ్వాలనే నిబంధన ఉండింది. దాన్ని గంటకు రూపాయి 375 చొప్పున గరిష్టంగా నెలకు రూపాయి 27,000 ఇచ్చేందుకు ఆమోదం తెలిపింది. మరోవైపు 3,572 మంది ఒప్పంద అధ్యాపకుల సర్వీసును 2026 ఏప్రిల్ వరకు పునరుద్ధరిస్తూ విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసినట్లు సమాచారం.
నమస్తే. పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై భారత్ నిర్వహించిన మెరుపు దాడులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు స్పందించారు. అది చాలా తీవ్ర చర్యగా పేర్కొన్నారు. భారత్ పాకిస్తాన్ టిట్ ఫర్ టాట్ విధానంలో వ్యవహరిస్తున్నారని తెలిపారు. ఇరు పక్షాలతో తనకు మంచి సంబంధాలున్నాయని, సమస్య శాంతిపూరితంగా ముగిసిపోవాలని ఆశిస్తున్నట్లు చెప్పారు. అవసరమైతే ఈ వివాదం పరిష్కారానికి తన వంతు సహాయం చేస్తానని ట్రంప్ గారు వెల్లడించారు.
The war in India and Pakistan. What's your position?
Oh, it's so terrible. My position is I get along with both. I know both very well, and I want to see them work it out. I want to see them stop. And hopefully they can stop now. They've gone tit for tat, so hopefully they can stop now. But I know both. We get along with both countries very well, good relationships with both, and I want to see it stop. And if I can do anything to help, I will be there.
నమస్తే. రాష్ట్ర ప్రభుత్వం గెస్ట్ లెక్చరర్లపై వరాల జల్లు కురిపించింది. ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో పనిచేస్తున్న గెస్ట్ లెక్చరర్ల జీతాలు పెంపునకు ఆమోదం తెలిపింది. ప్రస్తుతం గంటకు రూపాయి 150 చొప్పున నెలకు గరిష్టంగా రూపాయి 10,000 ఇవ్వాలనే నిబంధన ఉండింది. దాన్ని గంటకు రూపాయి 375 చొప్పున గరిష్టంగా నెలకు రూపాయి 27,000 ఇచ్చేందుకు ఆమోదం తెలిపింది. మరోవైపు 3,572 మంది ఒప్పంద అధ్యాపకుల సర్వీసును 2026 ఏప్రిల్ వరకు పునరుద్ధరిస్తూ విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసినట్లు సమాచారం. నమస్తే. పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై భారత్ నిర్వహించిన మెరుపు దాడులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు స్పందించారు. అది చాలా తీవ్ర చర్యగా పేర్కొన్నారు. భారత్ పాకిస్తాన్ టిట్ ఫర్ టాట్ విధానంలో వ్యవహరిస్తున్నారని తెలిపారు. ఇరు పక్షాలతో తనకు మంచి సంబంధాలున్నాయని, సమస్య శాంతిపూరితంగా ముగిసిపోవాలని ఆశిస్తున్నట్లు చెప్పారు. అవసరమైతే ఈ వివాదం పరిష్కారానికి తన వంతు సహాయం చేస్తానని ట్రంప్ గారు వెల్లడించారు.
The war in India and Pakistan. What's your position?
Oh, it's so terrible. My position is I get along with both. I know both very well, and I want to see them work it out. I want to see them stop. And hopefully they can stop now. They've gone tit for tat, so hopefully they can stop now. But I know both. We get along with both countries very well, good relationships with both, and I want to see it stop. And if I can do anything to help, I will be there.
నమస్తే. రాష్ట్ర ప్రభుత్వం గెస్ట్ లెక్చరర్లపై వరాల జల్లు కురిపించింది. ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో పనిచేస్తున్న గెస్ట్ లెక్చరర్ల జీతాలు పెంపునకు ఆమోదం తెలిపింది. ప్రస్తుతం గంటకు రూపాయి 150 చొప్పున నెలకు గరిష్టంగా రూపాయి 10,000 ఇవ్వాలనే నిబంధన ఉండింది. దాన్ని గంటకు రూపాయి 375 చొప్పున గరిష్టంగా నెలకు రూపాయి 27,000 ఇచ్చేందుకు ఆమోదం తెలిపింది. మరోవైపు 3,572 మంది ఒప్పంద అధ్యాపకుల సర్వీసును 2026 ఏప్రిల్ వరకు పునరుద్ధరిస్తూ విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసినట్లు సమాచారం. నమస్తే. పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై భారత్ నిర్వహించిన మెరుపు దాడులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు స్పందించారు. అది చాలా తీవ్ర చర్యగా పేర్కొన్నారు. భారత్ పాకిస్తాన్ టిట్ ఫర్ టాట్ విధానంలో వ్యవహరిస్తున్నారని తెలిపారు. ఇరు పక్షాలతో తనకు మంచి సంబంధాలున్నాయని, సమస్య శాంతిపూరితంగా ముగిసిపోవాలని ఆశిస్తున్నట్లు చెప్పారు. అవసరమైతే ఈ వివాదం పరిష్కారానికి తన వంతు సహాయం చేస్తానని ట్రంప్ గారు వెల్లడించారు.
The war in India and Pakistan. What's your position?
Oh, it's so terrible. My position is I get along with both. I know both very well, and I want to see them work it out. I want to see them stop. And hopefully they can stop now. They've gone tit for tat, so hopefully they can stop now. But I know both. We get along with both the countries very well, good relationships with both, and I want to see it stop. And if I can do anything to help, I will be there.
నమస్తే. రాష్ట్ర ప్రభుత్వం గెస్ట్ లెక్చరర్లపై వరాల జల్లు కురిపించింది. ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో పనిచేస్తున్న గెస్ట్ లెక్చరర్ల జీతాలు పెంపునకు ఆమోదం తెలిపింది. ప్రస్తుతం గంటకు రూపాయి 150 చొప్పున నెలకు గరిష్టంగా రూపాయి 10,000 ఇవ్వాలనే నిబంధన ఉండింది. దాన్ని గంటకు రూపాయి 375 చొప్పున.